అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent discount.
ఏయ్ లే, వాడు నీకేమవుతాడు?
నా భర్త.
ఏం చేస్తుంటాడు
అది
చెప్పు. తాహతుకు మించిన కోరికలతో వాడిని సతాయించేదాన్ని. నీ కోరికలకి కోకలకి షోకులకి వాడిని అప్పులు పాలు చేసావు కదే. నీ గొంతెమ్మ కోరికలు తీర్చలేక వాడు గొంతులో ఇంత విషం పోసుకున్నాడు. ఆ నేరం నీ మీద ఎక్కడ పడుతుందో అని ఊరొదిలిపెట్టి పారిపోతున్నావు. వాడు కానీ చావాలి, నిన్ను వాడిని ఒకే చితి మీద పెట్టి తగలబెడతాను. వాడి అప్పులు ఎలాగూ పంచుకోలేవు, చితి నిప్పులైనా పంచుకుంది కానీ. రాయ్ పెర్చండి రా చితి.
నన్ను చంపి నా బిడ్డను అనాథం చేస్తారా?
బిడ్డ, నువ్వో తల్లివి. అందాలు తరిగిపోతాయని పాలివ్వడం మానేశావు, ముద్దిస్తే పెదాలు రంగు పోతుందని ముద్దు చేయడం మానేశావు, ఎత్తుకుంటే చీర నలిగిపోతుందని ఉయ్యాల్లో పడేశావు. నీ స్థానంలో ఒక బర్రె గొడ్డున నీకన్నా బాగా చూసుకుంటుంది. ఇది పెళ్ళాం కాదు, పిశాచి. అసలు ఈ ఆడవాళ్ళంతా దెయ్యాలి. ఇలాంటి ఆడవాళ్ళ వల్లే మొగాళ్ళకి ముప్పైలోని బీపీలు, నలభైలోని హార్ట్ అటాక్లు.
ఇరవై నాలుగు గంటల్లో అరవై నాలుగు మనసులే మీది.
అయ్యా, కండం గట్టెక్కిందండి, ప్రాణానికి ఏం ప్రమాదం లేదు.
ఏంటే బతికిపోయానని సంబరపడుతున్నావా? మగాళ్ళని వేధించుకునే నీలాంటి ఆడవాళ్ళని ఊరికే వదిలిపెట్టను. ఏ అందం చూసుకుని నువ్వు మురిసిపోతున్నావో ఆ అందం నీకు లేకుండా చేస్తాను. రాయ్ సుబ్బారాయుడు, కొట్రాదిని గుండు.
అయ్యా,
పెళ్ళాం ఉండగా వీడు, మొగుడుండగా ఇది, అందరి కళ్ళు కప్పి పొరలడానికి పోతున్నారు. రాయ్ కొట్టండ్రా వీళ్ళ గుండు.
ఆగండి, ఏమిటి అన్యాయం?
అన్యాయమా? తప్పు చేశారు, శిక్షిస్తున్నాం.
అందుకని అనాగరికంగా గుండు కొట్టిస్తారా? వాళ్ళని పోలీస్ స్టేషన్కి అప్పగించండి. ఏ శిక్ష వేయాలో చట్టం నిర్ణయిస్తుంది.
ఓయ్, ఇది మా తాతలు కట్టించిన ఊరు, నా ఊరు. ఇక్కడ నాదే చట్టం, నాదే న్యాయం. నేనే పోలీసు, నేనే కోర్ట్. కొట్టండ్రా వీళ్ళ గుండు.
ఒక ప్రభుత్వ ఉద్యోగిగా నేను అడ్డుపడుతున్నాను. దౌర్జన్యం చేస్తే మీ మీద కంప్లైంట్ ఇస్తాను.
ఏయ్, రంకెలేసినా రంకు చేసినా ఒప్పుకోను. నా కట్టుబాటు ప్రకారం ఉండు, లేకపోతే కట్టుబట్టలతో పో.
కొంచెం మనిషిలా ప్రవర్తించడం నేర్చుకోండి, మదం ఎక్కిన పశువులా కాదు.
ఏయ్, ఏంటే నిలుగుతున్నావు?
బాబు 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 సూర్య, ఏదో తెలియక వాగింది, క్షమించు బాబు.
ఎందుకు నన్ను బతిమలాడతా?
నోర్ముయ్, మళ్ళీ మాట్లాడావంటే నా మీద ఒట్టే. బాబు ఏదో తప్పు అయిపోయింది, వదిలే బాబు, వదిలే.
రేయ్ ముసలోడా, నీ ముఖం చూసి వదిలిపెడుతున్నాను. నీ కూతుర్ని కొంచెం ఉప్పు కారం తగ్గించుకోమని చెప్పు. ఒంటి మీద తట్లు తేల్తాయి. తీసుకో.
నువ్వు పద, పదమంటుంటే.
నోర్మై, ఏం వాగుతున్నావో తెలుసా? కన్నతల్లితో నీ బిడ్డ అర్ధాయుష్తో చస్తాడని శపిస్తున్నావు. నీకసలు సంస్కారం ఉందా? వయసులో పెద్దదాన్నన్న గౌరవం కూడా లేకుండా గాంధారి నన్ను ఎగతాళి చేసిన నువ్వు మనసున్న దానివైతే, మొగుణ్ణి వేధించిన ఆడదాన్ని జుట్టుపట్టు గీడ్చుకొచ్చే నా కొడుకు మనసున్నవాడే, మంచివాడే. పట్టా పుచ్చుకుని పది మందికి పాఠాలు చెప్తున్న దానివి. ఒక మంచి మనిషి దుర్మార్గుడిగా మారాడంటే దాని వెనక ఏదో బలమైన కారణం ఉంటుందని ఆలోచించాలని తెలీదా? నా కొడుకు తప్పు చేస్తున్నాడు, నాకు తెలుసు. కానీ వాడలా తప్పుడు మనిషిగా మారడానికి గల కారణం నీకు తెలిస్తే నువ్వెలా మాట్లాడు. ఒకప్పుడు వాడు మీలాగే మంచి మనసున్న మనిషే.
సుశీల, తమ్ముడొచ్చాడు, వాడికి నాకు అన్నం పెట్టు.
పెడతానులేండి. తమ్ముడు నాలుగు అడుగులు నడిచాడో లేదో కారు కొనిచ్చేస్తున్నారు. మాకు మాత్రం ఉండవా సరదాలు సంతోషాలు?
ఇప్పుడు నీకేం తక్కువైంది?
అబ్బో, అన్నీ ఎక్కువే. ఇష్టం లేకపోయినా జమీందారీ సంబంధమని ఈ పల్లెటూరులో తెచ్చి తగిలేశారు. అయినా మిమ్మల్ని నేం లాభం, మా వాళ్ళు అనాలి గాని. ఛీ, పాడు బతుకు.
అరే వచ్చింది. అమ్మా అమ్మా, వీడు వచ్చి కూడా పోసేశాడు. సుశీలా, సుశీలా, సుశీలా.
జరిగింది తెలియక అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి.